శారద చాలా బాధపడుతూ శరత్చంద్ర ఇంటికి వస్తుంది. ఇక అపూర్వ, శరత్చంద్ర ఇద్దరు కూడా హాల్లో ఉంటారు. శారద శరత్చంద్రతో మీ కూతురుని నా కొడుకుచ్చి పెళ్లి చేయండి అని చాలా బాధపడుతూ అడుగుతూ ఉంటే శరత్చంద్ర, అపూర్వ అలానే చూస్తూ ఉంటారు. మీ కాళ్ళ మీద పడతాను అని శారద శరత్చంద్ర కాళ్ళ మీద పడి పెళ్లి చేయండి, భూమి లేకపోతే నా కొడుకు బతకలేడు అని ప్రాధేయపడుతూ ఉంటుంది. ఇక అపూర్వ ఇలా అంటూ ఉంటుంది, నువ్వు అడుగుతున్నది మా బావ ప్రాణంకి ప్రాణమైన భూమిని, తన కన్న కూతుర్ని అని అంటూ ఉంటుంది. వాళ్ళ పెళ్లి జరగాలి అంటే నాదొక కండిషన్ అని అపూర్వ చెప్తూ ఉంటుంది. నువ్వు ఆ కండిషన్కి ఒప్పుకుంటేనే మా బావ భూమి గగన్ల పెళ్ళికి ఒప్పుకుంటాడు అని శారదకు చెప్తూ ఉంటే, ఏంటది, ఏమైనా చేస్తాను, నా కొడుక్కి భూమితో పెళ్లి జరిగితే చాలు అని శారద అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అపూర్వ వైపు చూస్తూ ఉంటే నేను చూసుకుంటాను అని అపూర్వ కళ్ళతో శరత్చంద్రకు సైగ చేస్తూ ఉంటే శరత్చంద్ర మౌనంగా ఉంటాడు. ఇక అపూర్వ ఇలా చెప్తూ ఉంటుంది, భూమి గగన్ల పెళ్లి జరగాలి అంటే నువ్వు కేపీకి విడాకులు ఇవ్వాలి అని శారదతో అపూర్వ చెప్పేసరికి శారద షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక మరి గగన్ భూమి పెళ్లి కోసం శారద కృష్ణప్రసాద్కు విడాకులు ఇస్తుందా? ఏం జరుగుతుందో చూద్దాం.